ఏంటి కృష్ణప్రసాద్ గారు, మీరు శరత్చంద్ర గారిని చంపాలని ప్రయత్నం చేశారా? మరి ఆ రోజు ఇంట్రోగేషన్ కోసం ఇంటికి వచ్చినప్పుడు నేను చెయ్యలేదు అని మీరు చెప్పారు కదా? అవును చెప్పాను, చెప్పిన మాట వాస్తవమే. నా కొడుకు బలవుతాడని అనుకోలేదు. నా వల్ల ఒకరు బాధపడటం నాకు ఇష్టం లేదు. అందుకే నేను శరత్చంద్రని చంపాలని చూశాను. మీరు ఏ కారణంగా శరత్చంద్ర గారిని హత్య చేయాలనుకున్నారో ఒక్కసారి చెప్పగలుగుతారా? ఏముంది, నన్ను అందరి ముందు దొంగని చేశాడు, అందుకే చంపాలని చూశాను. అవమానించిన అతన్ని ఈ భూమి మీదే లేకుండా చేయాలని అనుకున్నాను అని అంటూ ఉంటే, వావ్ శభాష్, మీరు చెప్తుంది మాత్రం చాలా బాగుంది, కానీ నమ్మేటట్టుగా మాత్రం లేనే లేదు అని ఈ విధంగా అనగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏంటండి ఏమంటున్నారు? నన్ను నమ్మండి, నేను చెప్తుంది నిజం. నేను నిజంగా శరత్ చంద్ర గారినే చంపాలని చూశాను. గగన్ని విడిపించండి, ఏ తప్పు చెయ్యలేదు. మీరు చెప్పగానే ఇలా విడిపించడానికి నేను ఏమైనా కానిస్టేబుల్నా? జేసీబీ నయనిని. ఎవరు ఎలాంటి వారో, ఎవరు హంతకుడో తెలుసుకునే సత్తా ఉన్నదాన్ని. అయినా ఆ గగన్ కూడా హత్య చేయకపోవచ్చు, కానీ సుపారీ ఇచ్చిన వ్యక్తి మాత్రం ఇదంతా చేసింది గగనే అని గగన్ పేరు బయట పెట్టాడు. కాబట్టి అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఇంట్రోగేషన్ కూడా తన మీద జరుగుతుంది. తేలుతుంది ఎవరు ఎలాంటి వారో, ఎవరిదంతా చేయించారు అన్నది త్వరలోనే తెలుసుకుంటాను అని ఈ విధంగా అనగానే ఇక కృష్ణప్రసాద్ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. నాకు ఎవరి దయా దాక్షిణ్యాలు అవసరం లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పండి ఏసీపీ గారు అని గగన్ కోపంగా అనగానే ఇక చాలా బాధగా దీనంగా అక్కడి నుండి కృష్ణప్రసాద్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక నేనేం చేయాలి, ఏం చేయాలో నాకేం పాలు పోవట్లేదు. నా కొడుకును అరెస్ట్ చేశారు, పైగా శారద చాలా బాధపడుతుంది. శారద బాధను చూసి తట్టుకోలేకపోతున్నాను. ఏం చేయాలి, ఏం చేస్తే వాడు బయటికి వస్తాడు? అన్నిట్లలో కూడా కూరుకుపోయాడు, అంతా అపూర్వ వల్లే అని అనుకుంటూ ఇక కృష్ణప్రసాద్ శారద ఇంటికి వస్తాడు. ఇక అదే సమయానికి శారద చూసి, ఏమైందండి, ఏం జరిగింది, వాడు బయటికి తీసుకుని రావడానికి అన్ని ఏర్పాట్లు చేశారా, బెయిల్ సిద్ధం చేశారా అని అంటూ ఉంటే శారద అడిగిన ప్రశ్నలకు ఎలాంటి సమాధానం చెప్పకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఏమైందండి, అలా చూస్తున్నారేంటి, చెప్పండి, వాడు బెయిల్ నుండి బయటికి వస్తున్నాడో లేదో చెప్పండి అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక మౌనంగా చూస్తూ ఉంటే ఏం చెప్తాడమ్మా, ఏమని చెప్తాడు? అన్నయ్య అలా జైల్లోనే ఉండటం ఆయనకి ముఖ్యం కదా. ఆ ఇంటి మనుషులు ఇంట్లో క్షేమంగా ఉన్నారు, అది చాలదా?
ఎందుకే అలా మాట్లాడి ఆయన్ని ఎందుకు బాధ పెడుతున్నావు? నువ్వు ఏమో ఆయన్ని వెనక్కి వేసుకుంటూ రా, ఇక ఈయన గారేమో నీ ముందు వచ్చి యాక్టింగ్ చాలా బాగుంది. ఇదంతా చూసి నేను నమ్ముతానని మీరు అనుకోకండి. ఎందుకంటే అసలు మాకు ఇలాంటి పరిస్థితులు రావడానికే కేవలం మీరు. అందుకే మిమ్మల్ని మాత్రం మేము ఎప్పటికీ క్షమించము. ఇక మీరు ఇలా వస్తున్నారు వెళ్తున్నారన్న విషయం మా అన్నయ్యకి తెలిస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మీరు ఈ ఇంటి వైపు రాకపోవటమే మంచిది అని అనగానే ఇక చాలా బాధగా దీనంగా అలానే చూస్తూ ఉండిపోతారు. సరే అమ్మా, నేను రానమ్మా, కానీ వాడిని మాత్రం నేను ఎలాగైనా బయటికి తీసుకుని వస్తాను శారద, నువ్వు కంగారు పడకు అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఏసీపీ చిన్న పని మీద బయటికి వెళ్తుంది. ఇక అప్పుడే గగన్ సైగ చేయగానే సరే సార్ అని విధంగా అంటూ వెంటనే జైల్లో ఉన్న రాజుని చూస్తూ ఉంటాడు కోపంగా. ఇక అదే సమయానికి గగన్ వస్తాడు. నువ్వు అపూర్వ మనిషివని నాకు తెలుసురా, అయితే నన్ను నువ్వు ఏమీ చేయలేవు. నీకు సుపారీ ఇచ్చింది కదా, సుపారీ ఇచ్చి నా పేరు చెప్పమని చెప్పింది కదా, ఇవన్నీ కూడా నాకు తెలుసు. మంచి మర్యాదకు చెప్తున్నాను, నేను ఈ సుపారీ తీసుకోలేదని, నీకు నేను ఇవ్వలేదని ఇవన్నీ నువ్వు చెప్పాలి. ఇదంతా వెనుకుండి ఎవరు ఆడించారో నాటకాన్ని నువ్వే బయట పెట్టాలి. నేను చెప్పను, నీకు అంతకంటే డబ్బులు ఎక్కువిస్తానురా, చెప్పరా అని అంటూ ఉంటే నవ్వుతూ ఉంటాడు. నీకు ఆ అపూర్వ ఇచ్చే కోటింగ్ కాదురా, నా కోటింగ్ చూడు, అంతకంటే డబ్బులు ఉంటుంది, లేదంటే చస్తావురా అని అంటూ వెంటనే ఇక గగన్ కోపంగా ఆ రంగాను గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఫోన్ అక్కడే మర్చిపోయాను, త్వరగా కార్ని తిప్పండి అని విధంగా అనగానే వెంటనే ఇక పోలీస్ స్టేషన్కి నైని వస్తూ ఉంటుంది. మరోవైపు గగన్ మాత్రం గట్టిగా కొడుతూ ఉంటాడు రంగాను. ఇక అప్పుడే నైని స్టేషన్లో ఎంట్రీ ఇవ్వగానే రంగా నైని కాళ్ళపై పడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి గగన్, నువ్వు చేస్తుంది ఏంటి? నేను వెళ్ళినప్పుడు తనని ఇలా కొట్టడం తప్పని తెలీదా? 109 కింద నిన్ను జీవితకాలం జైలు ఖైదీ వేస్తాను, ఏం చేస్తున్నావు అని కోపంగా నైని అంటూ ఉంటే, మేడం మేడం క్షమించండి మేడం, నేను ఒక తప్పు చేశాను. ఏం చేశావురా, ఏం తప్పు చేశావు అని కోపంగా అంటూ ఉంటే, వీడు నన్ను చంపకుండా ఉండాలంటే అసలు నిజమేంటో చెప్తాను మేడం. ఏంటో చెప్పరా? నాకు సుపారీ ఇచ్చింది ఈ గగన్ సార్ కాదు మేడం అని అనగానే ఒక్కసారిగా నైని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఎందుకురా సుపారీ ఇచ్చింది గగన్ అని నువ్వెలా చెప్పగలిగావు అని కోపంగా అంటూ ఉంటే, కానీ ఆ అపూర్వ మేడం వచ్చి సైగ చేసింది, ఎక్కడ నా పిల్లల్ని నా భార్యని చంపేస్తుందో ఏమో అన్న భయంతో నేను ఆ ఈ గగన్ గారి పేరే చెప్పాల్సి వచ్చింది. నన్ను క్షమించన్నా, నా పిల్లలని నన్ను ఏం చేయకన్నా అని విధంగా అనగానే, అంటే హత్య చేయాలని చూసింది కూడా ఆ అపూర్వనేనా? లేదు మేడం, శరత్చంద్ర గారిని హత్య చేయాలని చూసింది ఇంకొకరున్నారు, అది కూడా ఆ ఇంట్లోనే ఉన్నారు మేడం. అది కూడా ఒక లేడీ మేడం. అంటే లేడీ అంటే ఆ అపూర్వనేనా? లేదు మేడం, అపూర్వ గారు మాత్రం కాదు మేడం. తను ఒక అమ్మాయిలా ఉంది మేడం. నేను తనని దూరం నుండి చూశాను మేడం. తను మొహానికి మాస్క్ వేసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళటం నేను చూశాను అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అంటే ఒక లేడీనా, అది కూడా ఒక అమ్మాయా, ఎవరున్నారు అని విధంగా అంటూ దీర్ఘంగా ఆలోచనలో పడిపోతుంది. ఇక అప్పుడే నక్షత్ర, బిందు ఇద్దరు కూడా గుర్తుకు వస్తారు. కానిస్టేబుల్స్ పదండి అని అంటూ కోపంగా ఇక అక్కడి నుండి బయలుదేరతారు. ఇక నక్షత్రాన బిందున శరత్చంద్రను చంపాలని చూసింది. అసలు దీని వెనుక ఉండి కథంతా నడిపించేది ఎవరు అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.